Hello guys, welcome back to our channel Cotton Mirchi Rates. ఇక ఈ వీడియోలో అయితే మనం ఈరోజు రాయచూర్ మార్కెట్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. పత్తి ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా లో క్వాలిటీ పత్తికి, అంటే థర్డ్ గ్రేడ్ క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే క్వాలిటీ తక్కువ ఉన్న పత్తికి కనిష్టంగా ఆరు వేల రూపాయల నుండి ఆరు వేల మూడు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. ఆరు వేల రూపాయల నుండి ఆరు వేల మూడు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. ఇక సెకండ్ గ్రేడ్ క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే క్వాలిటీ బాగున్న పత్తికి, మీడియం రకాలు మధ్య రకాలు ఉన్న పత్తికి ఆరు వేల ఆరు వందల రూపాయల నుండి ఏడు వేల రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. ఆరు వేల ఆరు వందల రూపాయల నుండి ఏడు వేల రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. ఇక ఫస్ట్ రకం క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే క్వాలిటీ బాగున్న పత్తికి, ఏ గ్రేడ్ క్వాలిటీ పత్తికి ఏడు వేల రూపాయల నుండి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. ఏడు వేల రూపాయల నుండి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ రకం క్వాలిటీ ఉన్న పత్తిని కొనుగోలు చేశారండి. ఇక రాయచూర్ మార్కెట్లో జెండా పాట అయితే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే చేయడం జరిగిందండి. రాయచూర్ మార్కెట్లో జెండా పాట ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే చేయడం జరిగిందండి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watching this video.